Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పదండి, ఇంకా లేట్ చేయకుండా ఇవాళ మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఉదయాన్నే హడావిడి హడావిడిగా వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇక్కడ అమ్మ అయితే నేను లేచేసరికి ఈరోజు సెవెన్ దాటిపోయిందండి. ఇంకా అప్పటికే అమ్మ లేచి సిక్స్కి స్టార్ట్ చేసిందంట పని. పప్పు చేసేసింది. నేను లేచేటప్పటికి ఇదిగోండి ఫ్రై చేస్తుంది అనమాట, పిల్లల కోసం ఇది ఓన్లీ. తర్వాత ఇదిగోండి ఆల్రెడీ పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ అవన్నీ కూడా వన్ బై వన్ చేసేస్తుంది అనమాట. ఇంకా పిల్లల్ని లేపాను నేను, లేచి రెడీ అవుదాం పదండి అని చెప్పేసి. ఎందుకంటే బన్నీ వెళ్ళిపోవాలి కదా, బన్నీ అయితే మార్నింగే బస్సు ఉంటుంది కాబట్టి ఇంకా అన్నీ కూడా సెవెన్ సెవెన్ థర్టీ కల్లా రెడీ రెడీ చేసేస్తుంది అనమాట మ్యాక్సిమం. ఇంకా కాకపోతే ఈరోజు అయితే బన్నీ ఆటోలో వెళ్ళింది, ఎయిట్ ట్వంటీ ఆ టైంకి బయలుదేరింది అనమాట. అయినా సరే ఇంకా అమ్మ అయితే మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టేసింది అక్కడ. నేను వచ్చేసి ఇంకా పిల్లలకి బాక్స్ అయితే పె ప్యాక్ చేస్తున్నానండి. స్నాక్స్లోకి వచ్చేసి ఇలాగ బిస్కెట్స్ అయితే పెడుతున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను. మా హస్బెండ్ అయితే ఊర్లో లేరండి, ఊరు వెళ్ళారనమాట. అందుకనేసి ఇంకా ఒకదాన్ని పిల్లలతో ఇబ్బంది అని చెప్పి అమ్మ అయితే ఆయన వచ్చే వరకు ఇక్కడ ఉండమని చెప్పేసి అంది. అందుకనేసి ఇక్కడికి వచ్చానండి. ఇంకా స్నాక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టేసిన తర్వాత నేను పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తాను రమ్మంటే, ఇదిగోండి మా శ్రీయాంశి పాప ఏడ్చేస్తుంది అనమాట. అమ్మమ్మ నువ్వు రా అంగన్వాడీకి వెళ్ళిపోదాం, స్కూల్ వద్దని ఏడుస్తుంది. మా అమ్మ అయితే ఇంకా నేను ఇంకా రెడీ అవ్వలేదు కదమ్మా వెళ్ళండి అని చెప్పంటే మొత్తానికి ఇదిగోండి ఏడ్చుకుంటూ ఉంది. రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇద్దరిని అయితే నేను ఆటో ఎక్కించాను అనమాట, శ్రీయాంశి పాపని ఆశ్రిత్ బాబుని. ఇంకా మేమైతే స్కూల్కి వెళ్ళిపోతున్నాము. వీళ్ళని దింపేసి అయితే ఇంటికి వచ్చేస్తాను. ఆ తర్వాత నేను వచ్చేసరికి అమ్మ కూడా బయలుదేరిపోయింది అనమాట, వెళ్ళిపోయింది స్కూల్కి. ఇంకా పని ఆంటీ వచ్చేసి మొత్తం ఇదంతా కడుగుతున్నారనమాట, చుట్టంతా కడిగేస్తున్నారు. ఈలోపు కాఫీ పెట్టమని అడిగారు ఆంటీ. నేనైతే కాఫీ టీలు తాగను, ఇంకా ఆంటీ ఒక్కరికి పెట్టేస్తున్నాను. కాసేపు ఆగిన తర్వాత నేను పాలు తాగాను. పాలు కూడా మ్యాక్సిమం మధ్యన తాగట్లేదు, ఒక టూ డేస్కి అలా తాగుతున్నాను అనమాట. ఏంటో ఇంకా మా అమ్మ అయితే ఫుల్ తిడుతుంది, దానివల్ల హెడేక్ వస్తుంది వేడిగా పాలు తాగాలని చెప్పేసి. బట్ నేను తాగినా గోరువెచ్చగానే తాగుతాను. నాకైతే మార్నింగ్ వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు కదండి. వెళ్ళిపోయిన తర్వాత నేను మా ఇంట్లో ఉన్నప్పుడు అయితే వంట పని అవన్నీ నేను మధ్యాహ్నం ఇస్తాను కదా క్యారేజు, అవన్నీ చేసుకునేటప్పటికి నాకు ఆఫ్టర్నూన్ అయిపోద్ది అనమాట. అసలు టైం ఎలా గడిచిపోతుందో గడిచిపోతుందో, పక్కన టైం కూడా ఉండదు. ఇంకా చెప్పాలంటే ఇంట్లో పనులు, తిన్ తిన్న తర్వాత పనులు, మళ్ళీ అవన్నీ తీసుకోవడాలు ఇవన్నీ ఉంటాయి కదండి. కిచెన్ అంతా చేసుకోవడాలు ఇవన్నీ. ఇక్కడైతే నాకు ఇంకా అమ్మ పొద్దున్నే వంట అయిపోతుంది, వెళ్ళి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే అనమాట. మళ్ళీ త్రీ థర్టీ ఫోర్ ఆ టైం వరకు ఎవ్వరూ రారు. బన్నీ అయితే ఇంకా నైటే వస్తుంది, సిక్స్ ఫార్టీ సెవెన్ అయిపోతుంది అనమాట బన్నీ వచ్చేసరికి. ఇంకా ఇక్కడ వచ్చేసి పక్క బట్టలు అవి కూడా మడతలు పెట్టుకుంటున్నాను. అమ్మకైతే చాలా హడావిడి హడావిడిగా వెళ్ళిపోయింది అనమాట, లేట్ అయిపోయిందని చెప్పేసి టైం సరిపోవట్లేదు. ఇంకా మేము కూడా వచ్చాం కదా, సో ఏదో ఒక పని అంటూ ఉంటుంది కదా, శ్రీయాంశి పాప ఏడవడం అను అలా ఇలా పనులు ఎక్స్ట్రా అవుతూ ఉంటాయి కదా అమ్మకి, మళ్ళీ పిల్లలకి అని చెప్పి స్పెషల్గా ఫ్రై చేసింది. ఏవో మా వల్ల ఎక్స్ట్రా పనులు ఉంటూనే ఉంటాయి కదా.
సో పాపం ఇంకా లేట్ అయిపోయి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ ఈ పక్క బట్టలు అవి మెల్లగా వేసుకుంటున్నాను. నాకు నిన్నంతా కూడా ఏంటో బ్యాక్ పెయిన్ అనమాట, ఫుల్ అసలు కదలలేకపోయాను. అలా నిన్న పడుకునే ఉన్నాను అనమాట, అలా సోఫాలో పడుకుని అలా టీవీ చూస్తాను అస్సలు. ఇప్పుడు ఇంకైతే ఈరోజు పర్వాలేదండి, ఇలా వంగి ఇలా ఉన్నానంటే కొంచెం అసలు వంగడానికి కానీ అసలు ఎందుకో సపోర్ట్ చేయాలన్నమాట, ఏదో పట్టేసింది. ఇంకా అలా ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది కదా. ఇంకా ఈ రోజు అయితే ఫుల్గా అనిపించింది మా హస్బెండ్ ఉంటే ఎలా బాగుంటుందని చెప్పేసి. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అంటే ఉండగలుగుతాం కానీ తర్వాత ఒక అంతకు మించి అయితే ఉండలేమన్నమాట. సో ఇంకా ఆయన ఊరెళ్ళి అయితే త్రీ డేస్ అయిందనమాట. ఇంకో వన్ వీక్ అలా పట్టచ్చు రావడానికి, దగ్గర దగ్గర six to seven days. So అప్పటిదాకా ఎలా ఉండాలో మరి. ఇంకా అటు పక్కన అయిపోయింది కదా, ఇటు పక్కన కూడా ఒక బెడ్షీట్ అయితే వేసేస్తున్నానండి. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఇప్పుడు ఈ బెడ్షీట్స్ అవి వేసేసిన తర్వాత కాసేపు అయితే టీవీ పెట్టుకుని చూస్తాను. అమ్మ అయితే ఇంకా మధ్యాహ్నం భోజనానికి వచ్చి వెళ్తానని చెప్పేసి అంది. క్యారేజ్ తెచ్చి తీసుకెళ్ళలేదనమాట ఈరోజు. ఇంకా అమ్మ వచ్చాక ఇద్దరం కలిసి అయితే భోజనం చేస్తాము. అయితే ముఖ్యంగా పిల్లలిద్దరిని ట్యూషన్లో వేయడానికి కారణం ఏంటంటే అల్లరండి, చాలా అల్లరి చేసేస్తున్నారు. నాకేంటంటే శ్రీయాంశం కొంచెం పర్లేదు కాబట్టి దానికి ఇంకొక నెక్స్ట్ ఇయర్ అయినా కొంచెం సెట్ అవుతుందేమో కానీ ఆశ్రితి పాటికి సెట్ అయిపోవాలి కదా, ఎందుకంటే వాడు నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్కి వచ్చేస్తున్నాడు కాబట్టి కొంచెం వాడంతటి వాడు వర్క్ వాడి వర్క్స్ తీసుకుని రాసుకోవటం ఇలాంటివి చేస్తే కొంచెం బాగుంటుంది అని అనిపించింది నాకు. ముందుగా ఒక క్రమశిక్షణ లాగా ఉండాలి ఇంట్లో. ఎంతసేపు అమ్మ మాట ఎవరు వినరండి. అంటే నేను ఒక్కదానే ఉన్నాను అనుకోండి, కొట్టో తిట్టో నేను రాయిస్తాను. వేరే మనిషి ఉంటే వాళ్ళు అస్సలు వినట్లేదు అనమాట. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, అస్సలు వినట్లేదు. బాగా ఈ త్రీ డేస్ నుంచి అయితే ఫుల్ అల్లరి చేస్తున్నారనమాట ఇంట్లో. నాకైతే చీ అనిపించేస్తుంది, అంత అల్లరి చేసేస్తున్నారు. అమ్మ అంది ట్యూషన్ పెట్టు, one and one and half hour అనమాట ట్యూషన్, ఎక్కువసేపు కూడా కాదు. సర్లే డైలీ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వెళ్తే వాళ్ళకు కూడా మిగతా పిల్లల్ని చూసి మంచిగా అల్లరి చేయకుండా వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకోవటం వస్తే సరిపోతుంది. ఇంకా అంతకు మించి ఎక్స్పెక్ట్ కూడా చెయ్యం, అంటే చిన్నపిల్లలు కదా, అంతకు మించి ఏం చేస్తారు చెప్పండి పాపం. సో ఇవి వచ్చేసి ఇన్ని శారీస్ చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారా? మొన్న ఒక ఆంటీ అయితే శారీస్ కొంచెం లాస్ వచ్చి కొంచెం తక్కువకి అమ్మారనమాట. అక్కడ మేము కొన్ని శారీస్ అయితే తీసుకున్నాము. సో ఇప్పుడు ఆ శారీస్ సర్దుకుంటున్నా. అంటే నేను ఇక్కడికి ఎందుకు తెచ్చుకున్నానంటే ఏమైనా బ్లౌజెస్ అవి ఒక ఆయనకి ఎవరో ఉన్నారని చెప్పింది అమ్మ ఇంటి దగ్గరలో. సో బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందామా అన్నట్టుగా ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. ఈ త్రీ శారీస్ తీసుకున్నాను ఆవిడ దగ్గర. సో ఇదొకటి బిస్కెట్ కలర్ అండ్ మరూన్ కాంబినేషన్లో ఒకటి, బ్రౌన్ ఒకటి, అలాగే బ్లూ ఒకటి. సో అమ్మ వాళ్ళు అమ్మ బన్నీ కూడా తీసుకున్నారు శారీస్. కాకపోతే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేయలేదన్నమాట. నెక్స్ట్ వీడియోలో వీలైతే షేర్ చేస్తాను ఆ శారీస్ కూడా. సో ఈ శారీ ఎలా ఉంది చెప్పండి, బాగుంది కదా.
నేను డైలీ శారీస్ అయితే కట్టుకోనండి, ఎందుకంటే నాకు ఇంట్లో వర్క్కి అది నాకు టైం సరిపోదు. పిల్లలతోటి మార్నింగ్ హడావిడి ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇప్పుడంటే అమ్మ ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి కొంచెం ఫ్రీ ఫ్రీగా ఉంటున్నాను. ఇంట్లో అయితే వీడియోస్ అని ఇంటి పని అని నాకు టైం ఉండదు అక్కడ. సో నాకు శారీస్ కట్టుకోవడం అస్సలు టైం కుదరదు అనమాట. కట్టుకోవాలి అనుకున్నా సరే ఎప్పుడో కానీ ఒక వారానికో పది రోజులకి ఒకసారో కట్టుకుంటానేమో తప్ప, ఏమైనా పండగలు ఉంటే లేదంటే కట్టుకుంటున్నాను తప్ప కట్టుకోవడానికి అయితే అవ్వడం లేదు. సో అందుకనేసి నేను ఎక్కువగా శారీస్ అయితే తీసుకోను, ఎప్పుడో ఒకసారి తప్పితే. కానీ ఎవరికి ఉండదు చెప్పండి రెగ్యులర్గా శారీస్ అంటే, రెగ్యులర్గా కాదు ఒక టూ డేస్కో త్రీ డేస్కో కనీసం శారీ కట్టుకుని రెడీ అవ్వాలని అందరికీ ఉంటుంది. కానీ రెడీ అవ్వడానికి టైం సరిపోదండి. పిల్లలు వెళ్ళి మళ్ళీ వాళ్ళకి నేను మధ్యాహ్నం క్యారేజ్ ఇస్తాను. ఇప్పుడంటే మార్నింగ్ ఇచ్చేస్తుంది, ఎలాగో వండేస్తుంది కదా. నాకు కొంచెం చెప్పాను కదా ఈ బ్యాక్ పెయిన్ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి ఒక టూ డేస్ అలానే ఉందన్నమాట. అందుకనేసి మార్నింగే ఇచ్చేయటం బెటర్ అని చెప్పి అన్నిసార్లు మళ్ళీ స్కూల్ చుట్టూ తిరగలేక మార్నింగ్ పంపించేశాను క్యారేజ్. మ్యాక్సిమం ఈ టెన్ డేస్ కూడా ఇలాగే పంపించేద్దాము పిల్లలకి క్యారేజ్ అని అయితే అనుకుంటున్నానండి. ఎందుకంటే తీసుకురావటానికి మళ్ళీ దింపటానికి క్యారేజ్కి త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ నేనైతే తిరగలేను, అంత ఓపిక లేదనమాట. అందుకనేసి మళ్ళీ ట్యూషన్ కూడా ఉంది కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. ఏమైనా కర్రీ చేసుకుందాం అనుకున్నాను ఫస్ట్ అయితే, కాకపోతే ఏంటంటే నాకు అంత అనిపించలేదు. అలా ఇంకా ఉండిపోయాను కదా, ఎడిటింగ్ చేసుకుంటూ అలా వేరే పని చూసుకుంటూ ఉన్నాను. సో ఇంక తినే టైం అయిపోయింది, అమ్మ కూడా వచ్చిందనమాట, ఫ్రెష్ అవుతుంది. ఇంకా అందుకనేసి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టి ఉంచాను అనమాట ఫస్ట్ అక్కడ. నాకైతే ఇలా ఉల్లిపాయ పోపు పెట్టుకుని తినడం ఇష్టం. నార్మల్గా పోపు అన్నం చూసారు, కానీ ఉల్లిపాయ కూడా ఉల్లిపాయ పచ్చిమిర్చి యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది, పోపు అన్నం లాగే సేమ్. నేను అది చేసుకుంటున్నాను ఇక్కడ. సో అమ్మ అంది ఏమైనా ఫ్రై చేసుకోవచ్చు కదా పోనీ అని చెప్పేసి అంది. ఇంకా ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదమ్మా, మళ్ళీ రేపు చేసుకుందాంలే అనేసి అనేసి ఇది చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది, వేడివేడి అన్నంలో అయితే ఇంకా ఇంకా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు ఎప్పుడైనా ఇన్స్టెంట్గా ఏమైనా తినాలనిపిస్తే, అంటే నాకు నచ్చలేని కర్రీ ఉన్నా లేదంటే ఆ రోజు కర్రీ లేకపోయినా అలాంటప్పుడు అనమాట. సో ఇది చేసి చేసి మన దాన్ని అమ్మని. ఇంకా అమ్మ నేను అయితే భోజనం చేసామండి. చేసిన తర్వాత ఇక్కడ అమ్మ వచ్చేసి మళ్ళీ స్కూల్కి వెళ్ళి అయితే వచ్చేసింది. ఇక్కడ అమ్మ వచ్చేసి బార్లీ పౌడర్ అండ్ మెంతుల పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుంటుందండి. ఇవి బాగా ఫ్రై చేసేసుకుని పౌడర్ చేసేస్తుంది అనమాట. ఇంకా అమ్మ నేను వచ్చేసి ఇప్పుడు పిల్లల్ని తీసుకురావడానికి అని చెప్పేసి వెళ్తున్నాం. ఈరోజు కొంచెం లేట్గా వెళ్ళాము, ఫోర్ ఆ టైంకి తీసుకొచ్చామన్నమాట ఈరోజు పిల్లల్ని. సో అమ్మ వచ్చేసి నేను తీసుకెళ్తానులే రా అని చెప్పింది. సో పిల్లల స్కూల్లో అయితే ఏదో ప్రోగ్రామ్ జరుగుతుందన్నమాట.
ఇంకా వెళ్ళి పిల్లలైతే తీసుకుని వచ్చేస్తున్నాము. సో ఇంకా బండి మీద ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత సిక్స్కి అయితే ట్యూషన్ వీళ్ళకి. కాసేపు అయితే టీవీ చూసారండి పిల్లలు రాగానే. ఇంకా వాళ్ళకి నచ్చింది ఏదో స్పైడర్ మ్యాన్ పెట్టుకున్నాడు ఆశ్రిత్. కాసేపు వేరే స్టోరీ అలాగా కాసేపు అయితే టీవీ చూశారు. తర్వాత వచ్చేసి ఇద్దరిని కూడా మళ్ళీ ఫ్రెష్ అప్ చేసేసి, ఇదిగో శ్రీయాంశి పాప ఇక్కడ పిలకలు వేయించేసుకుంటుంది. పిలకలు వేసేసి మళ్ళీ ట్యూషన్లో దింపడానికి అయితే తీసుకుని వెళ్తున్నాము. సిక్స్కి మళ్ళీ ట్యూషన్ అనమాట. ఇంటికి కొంచెం దగ్గరలోనే. అమ్మ వాళ్ళ ఇంట్లో మా డే అయితే ఇలా గడిచిందండి. సో బాయ్ బాయ్ గైస్, ఈ వ్లాగ్ ఇంతే. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా సెలవు. Take care guys, you.